ఒకప్పుడు ఇండియాలోనే అత్యంత పవర్ఫుల్ సంస్థానాల్లో ఒకటిగా ఉండేది హైదరాబాద్. మరి అలాంటి ఒక శక్తివంతమైన రాష్ట్రాన్ని ఆధునికీకరించాలని ఒక పెద్ద ప్రయత్నం జరిగింది. కాని ఆ ప్రయత్నం విఫలమైంది. మార్పుకు సంప్రదాయానికి మధ్య జరిగిన ఆ పోరాటంలో ఆశలు ఎలా అడియాసలయ్యాయో చెప్పే ఆ కథేంటో ఈరోజు చూద్దాం. ఈ మొత్తం కథ మీరు నమ్మరుగాని కేవలం మూడే మూడు సంవత్సరాల్లోనే జరిగిపోయింది. 1918లో సంస్కరణలు చేద్దామన్న ఉత్సాహంతో ఒక కొత్త ప్రధానమంత్రి రావడంతో కథ మొదలైంది. 1919లో ఒక కమిటీ ఏర్పాటుతో పని కూడా స్టార్ట్ అయింది. కానీ 1921 వచ్చేసరికి ఒకే ఒక్క రాజీనామాతో ఆ ఆశలన్నీ ఆవిరైపోయాయి. ఇంత వేగంగా ఈ కథ ఎలా ముగిసిపోయిందో వివరంగా చూద్దాం. అసలు ఈ మార్పు అనే ఆలోచన ఎందుకొచ్చింది? దానికి మనం 1918కి వెళ్ళాలి. అప్పటికే బ్రిటిష్ ఇండియాలో రాజకీయంగా పెద్ద మార్పులొస్తున్నాయి. ఈ టైంలో నిజాం సంస్థానం వెనకబడిపోకూడదని, పాలనను ఆధునికీకరించాలని బ్రిటిష్ ప్రభుత్వం సర్ అలీమామ్ను కొత్త ప్రధానమంత్రిగా నియమించింది. ఆ సమయంలోనే భారతదేశంలో మాంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలు అనేవి ఒక పెద్ద సంచలనం. అంటే భారతీయులకు కూడా పరిపాలనలో ఎక్కువ భాగస్వామ్యం ఇవ్వాలన్నమాట. ఈ చారిత్రక మార్పును చూసిన ప్రధానమంత్రి సర్ అలీమామ్ హైదరాబాద్ కూడా మారాలి, ఇదే సరైన సమయమని బలంగా నమ్మారు.
అనుకున్నదే తడవుగా ఆయన వెంటనే ఒక అడుగు ముందుకేశారు. అసలు ఎలాంటి సంస్కరణలు తీసుకురావాలో సూచించడానికి రాయ్ బల్ ముకుంద అధ్యక్షతన ఒక ఎంక్వైరీ కమిటీని ఏర్పాటు చేశారు. మార్పు దిశగా వేసిన మొదటి అత్యంత కీలకమైన అడుగు ఇది.
అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మార్పు కోసం ఒత్తిడి కేవలం ప్రభుత్వం వైపు నుంచే రాలేదు. సరిగ్గా అదే సమయంలో ప్రజల నుంచి కూడా ఒక బలమైన గొంతు వినిపించడం మొదలైంది.
అంటే ఇక్కడ రెండు మార్గాలు సమాంతరంగా నడిచాయన్నమాట. ఒకటి, ప్రధానమంత్రి నియమించిన అఫీషియల్ రాయ్ బల్ ముకుంద్ కమిటీ. రెండవది, స్థానిక నాయకులు, మేధావులు కలిసి ఏర్పాటు చేసుకున్న హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్స్ అసోసియేషన్. ఒక ప్రయత్నం పైనుంచొస్తే ఇంకో ప్రయత్నం ప్రజల నుంచి మొదలైంది.
మరి ఈ పౌర సంఘానికి రాఘవేందర్ శర్మ, కేశవరావు లాంటి ఎంతోమంది ప్రముఖ నాయకులు నాయకత్వం వహించారు. వాళ్ళు ప్రభుత్వం అడిగే వరకు ఆగకుండా వాళ్లే స్వయంగా ముందుకొచ్చి రాష్ట్ర భవిష్యత్తు కోసం తమ సలహాలను అధికారిక కమిటీకి ఇద్దామని నిర్ణయించుకున్నారు.
ప్రభుత్వం, ప్రజలు ఇలా రెండు వైపుల నుంచి మార్పు కోసం ప్రయత్నాలు జరుగుతున్న టైంలో వీళ్లందరికీ ఒక పెద్ద గోడ అడ్డొచ్చింది. ఆ గోడ మరెవరో కాదు, స్వయంగా నిజాం పాలకుడే.
నిజాం ప్రతిఘటన ఎలా మొదలైందో తెలుసా? ముందుగా ఈ హైదరాబాద్ స్టేట్ రిఫార్మ్స్ అసోసియేషన్ ఉంది కదా, వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకుంటామంటే సింపుల్గా నో చెప్పేశారు. అంటే మార్పు గురించి బహిరంగంగా చర్చించడం కూడా ఆయనకు ఇష్టం లేదన్నమాట.
అంతేనా? అస్సలు కాదు. ఆయన ఇంకో అడుగు ముందుకెళ్ళి అసలు మీ సలహాలు, సూచనలు ఏవీ ఆ అధికారిక కమిటీకి ఇవ్వడానికి వీల్లేదు అని కరాఖండిగా చెప్పేశారు. అంటే ప్రజల గొంతు ప్రభుత్వానికి చేరకూడదని ఆయన గట్టిగా ఫిక్స్ అయ్యారు.
కాని ఆ సంఘం వాళ్లు కూడా తెలివైన వాళ్లే. నిజాం ఇలా అడ్డుపడితే ఏం లాభం అనుకుని వాళ్లు తమ రిపోర్ట్ని డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ అలీమామ్కే ఇచ్చారు. ఇది ఒక రకంగా పాలకుడి ఆజ్ఞను ధిక్కరించి సాధించిన ఒక చిన్న విజయమే.
సరే, జనాల సంగతి పక్కన పెడితే మరి ప్రభుత్వం వేసిన ఆ అఫీషియల్ కమిటీ రిపోర్ట్ ఏమైంది? దాని కథేంటి? దాని భవిష్యత్తును ఎవరు నిర్ణయించారు?
దాని కథ చాలా సింపుల్. ఇంకా చెప్పాలంటే చాలా బాధాకరం. నిజాం ఆ రిపోర్ట్ని తీసుకుని పూర్తిగా పక్కన పడేశారు. దాంట్లో ఉన్న సిఫార్సుల్ని అమలు చేయడం దేవుడెరుగు. అసలు ఆ రిపోర్ట్లో ఏముందో కూడా బయట ప్రపంచానికి తెలియనివ్వలేదు. దాన్ని ఒక రహస్యంగా మార్చేశారు.
ఒక రాజు తన ప్రభుత్వమే ఇచ్చిన రిపోర్ట్ని ఇలా తిరస్కరిస్తే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ఊహించుకోవచ్చు. ఇప్పుడు ఆ చివరి ఘట్టానికి వచ్చాం.
1921 సెప్టెంబర్. పరిస్థితి పూర్తిగా చెయ్యి జారిపోయింది. మార్పు తీసుకొద్దామని వచ్చిన ప్రైమ్ మినిస్టర్ అలీమామ్కి అర్థమైపోయింది ఇక తన వల్ల కాదని. స్వయంగా పాలకుడే అడ్డుపడుతుంటే తనేం చేయగలరు? అందుకే ఆయన తన పదవికి రాజీనామా చేసి తప్పుకున్నారు.
ఆ ఒక్క రాజీనామాతో అంతా ముగిసిపోయింది. అది కేవలం ఒక ప్రైమ్ మినిస్టర్ వెళ్ళిపోవడం కాదు, హైదరాబాద్ రాజ్యాన్ని ఆధునికీకరించాలన్న ఒక ఆశ చనిపోవడం. ఆ సంస్కరణల యాత్ర అక్కడతోనే ఆగిపోయింది.
ఈ కథ మొత్తం మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఒక పాలకుడు తన ప్రభుత్వం నుంచి, తన ప్రజల నుంచి, రెండు వైపుల నుంచి వస్తున్న మార్పును కాదంటే ఇక ఆ రాజ్యానికి ముందుకెళ్లే దారి ఏది? దీని గురించి ఆలోచించాల్సిన అవసరమెంతైనా ఉంది.